ఓం నమః శివాయ. కార్తీక పురాణము పద్దెనిమిదవ అధ్యాయము కర్మానుష్ఠాన ఫలము. జనక మహారాజుతో వశిష్ఠ మహాముని ఈ విధంగా వివరిస్తున్నారు. జనక మహారాజా, మనిషిగా మారిన ధనలోభి అనే విప్రునకు అంగీరసముని కర్మానుష్ఠాన ఫలమును గురించి విశదీకరించాడు. అంగీరసముని చంద్రమా, మీ దర్శనము వలన ధన్యుడనయ్యాను. నేను మహాపాపిని. అందుకు కారణంగా అనేక జన్మలెత్తి ఈ మహారణ్యంలో వృక్షమై పడి ఉన్నాను. మీ చూపు కారణంగా నేను దీపస్తంభముగా వెలయించుటకు మందిరమునకు కొనిరాబడి ఆలయము ముందు నెలకొల్పబడి దీపము పెట్టుటచే నా పాపములు పటాపంచలై మనుష్యాకృతి కలిగినది. ఎంతటి పుణ్యఫలము నన్ను శిష్యునిగా అనుగ్రహించి కర్మానుష్ఠాన ఫలితమును గూర్చి తెలియజెప్పి నన్ను కృతార్థుణ్ణి చేయవలసిందిగా పేర్కొన్నాడు ధనలోభి. ఓయి, దేహమును కలిగిన వాడు కర్మలను అనుష్ఠిస్తాడు. సత్కర్మలను ఆచరించి ఫలితమును పరమేశ్వరార్పితము చేయుటే జ్ఞానము. వర్ణాశ్రమ విధులైన స్నాన సౌధ కర్మలను చేయాలి. సూర్యోదయ కాలంలో స్నానం చేయాలి. స్నానం చేయకుండా చేసే కర్మ అది ఎంతటిదైనా నిష్ప్రయోజనం. కార్తీక మాసంలోనూ వైశాఖ మాసంలోనూ మాఘమాసంలోనూ కనీసం ఈ మూడు మాసాలలోనూ స్నానం చేసేవాడు ఉత్తమ గతులు పొందుతాడు. అలా ప్రాతకాల స్నానం చేసి సంధ్యావందనము, జప తప హోమ తర్పణలు చేయుట వలన వైకుంఠవాసుని కృపకు పాత్రులై చివరకు శ్రీహరి సన్నిధానం చేరుకుంటారు. వేదవిహితములగు కర్మలు సిద్ధకర్మలు, చతుర్విధ పురుషార్థములు సిద్ధించుతాయి. గంగా, గోదావరి, కావేరీ నదులకు సరితూగు నదులు, బ్రాహ్మణులతో సరితూగు జాతి, ధర్మముతో సరియగు నీతి, కంటి వెలుగును మించి వెలుగు, కార్తీకంతో సమానమగు పుణ్యకాలము, దామోదరుడితో సమానమగు దైవము లేడని గుర్తు కలిగి మెలుగుటే విద్యుక్త విధి. ఈ ధర్మ సూక్ష్మాన్ని గ్రహించి స్నాన సంధ్యాదులు ఉనర్చువారు తరించి తీరుతారు. వీరికి కోటి యాగములు చేసిన ఫలితం ప్రాప్తించును. ఓయి పునీత పురుష, శ్రీ మహావిష్ణువు ఆషాఢశుద్ధ దశమి నుండి లక్ష్మీ సమేతుడై పాలసముద్రంలో శేషతల్పంపై శయనిస్తాడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేస్తాడు. ఈ నాలుగు మాసాల కాలాన్ని చాతుర్మాసము అంటారు. ఈ నాలుగు నెలలు హరిధ్యానము, పూజలు చేయు వ్రతమే చాతుర్మాస వ్రతము అనబడుతుంది. ఈ చాతుర్మాస కాలంలో శ్రీహరి ప్రీతికై చేయు స్నాన, దాన, జప సత్కారాలు సత్ఫలితాన్ని కలుగజేస్తాయి. ఈ సంగతి నేను మహావిష్ణువు వల్ల తెలుసుకున్నాను.
ఆ వివరాలను తెలియజెపుతాను విను అని అంగీరసుడు అక్కడ గల వారందరికీ చాతుర్మాస వ్రతం గురించి, దానిని శ్రీహరినుద్దేశించిన సందర్భాన్ని, ఫలితాన్ని సవివరంగా వివరించాడు. కార్తీక మాసము పద్దెనిమిదవ రోజు పారాయణ భాగము కర్మ అనుష్ఠాన ఫల అధ్యాయము సమాప్తం. ఓం శ్రీ కేదారదామోదరాయ నమః.